పుష్యమాసంలో వచ్చే అమావాస్యని చొల్లంగి అమావాస్య అని అంటారు. ఈ నెల జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ చొల్లంగి అమావాస్య ఏర్పడింది. అన్ని అమావాస్యల కంటే ఈ పుష్యమాసంలో వచ్చే చొల్లంగి అమావాస్య చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అద్భుతమైన శుభ ఫలితాలను పొందవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి ఇరవై తొమ్మిది చొల్లంగి అమావాస్య రోజున కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను పాటిస్తే మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అఖండ ధనయోగం సిద్ధిస్తుంది. అమావాస్య రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు తమలపాకులను పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి ఐదు ఒత్తులతో నెయ్యి దీపం వెలిగించండి. శక్తివంతమైన ఈ చొల్లంగి అమావాస్య రోజున ఈ విధంగా లక్ష్మీదేవి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో అష్టైశ్వర్యాలు చేకూరుతారు. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. అంతేకాని తలంటు స్నానం చేయకూడదు. అమావాస్య రోజున తలస్నానం చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి తలపైన నీళ్లు పోసుకొని స్నానం చేస్తే దాన్ని తలస్నానం అని అంటారు. తలకు షాంపూ పెట్టుకొని స్నానం చేస్తే దాన్ని తలస్నానం అని అంటారు. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున తలస్నానం మాత్రమే చేయాలి. వట్టి నీళ్లతోనే స్నానం చేయాలి. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున ఒక అద్భుతమైన పరిహారాన్ని పాటిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ ఆ శక్తివంతమైన పరిహారం ఏమిటంటే ఈ చొల్లంగి అమావాస్య రోజున ఒక గాజు గిన్నెలో ఉప్పు వేసి మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు పెట్టండి. అమావాస్య పూర్తి అయిన తర్వాత రోజు ఈ ఉప్పును తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. అమావాస్య రోజున ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి ప్రవేశిస్తుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య నాడు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే నరదృష్టి దోషాలన్నీ తొలగిపోయి సకల ఐశ్వర్యాలని పొందవచ్చు. అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లెగిస్తే దరిద్ర దేవత తిష్టు వేసుకొని కూర్చుంటుంది. బీరువాను ధనలక్ష్మి రూపంగా భావిస్తారు. అమావాస్య అంటే ధనలక్ష్మికి ఇష్టమైన తిథి. కాబట్టి బీరువాలో ఉన్న ధనం రెండింతలు అవ్వాలని కోరుకునే వాళ్ళు ఈ చొల్లంగి అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా పైన పసుపు కుంకుమలను బొట్టు పెట్టుకోండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవ స్థిర నివాసం ఉంటుంది. మీ ఇంట్లో ధన ప్రభావం విపరీతంగా పెరుగుతుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడని, విష్ణుదేవుడు ఎక్కడుంటాడో అక్కడ లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుందని కాబట్టి ఈ అమావాస్య రోజున కొన్ని రావి ఆకులను తెచ్చుకొని మీ ఇంట్లో గుమ్మానికి కట్టుకోండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. చొల్లంగి అమావాస్య రోజున పొరపాటున కూడా కొత్త వస్త్రాలను వేసుకోకూడదు. చొల్లంగి అమావాస్య రోజున రాత్రి సమయంలో అన్నం తినకూడదు. అల్పాహారం మాత్రమే స్వీకరించాలి. అంటే రాత్రి సమయంలో అన్నం తినకుండా ఏమైనా పండ్లు కానీ టిఫిన్లు కానీ తినండి. అంతేకాని అన్నం మాత్రం తినకండి. అమావాస్య రోజున దేవుని పటాలు శుభ్రం చేయకూడదు. ఈ చొల్లంగి అమావాస్య రోజున గంగాజలం అమృతంగా మారుతుందని నమ్ముతారు. కాబట్టి అమావాస్య రోజున పుణ్యనదిలో స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పుణ్యనదిలో స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని తలస్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అమావాస్య రోజున ఎక్కువగా భూమిపైన దుష్టశక్తులు సంచరిస్తాయి. కాబట్టి చొల్లంగి అమావాస్య రోజున మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండాలంటే ఇంటికి ఉప్పు పసుపు వేసి నీటితో శుభ్రం చేసుకోండి. ఇంటికి ఉన్న నరదృష్టి మొత్తం తొలగిపోతుంది. ఇంట్లోకి చెడు చెడు ప్రవేశించవు. గోమతిలో ముక్కోటి దేవతలు పితృదేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఎంత శక్తివంతమైన ఈ చొల్లంగి అమావాస్య రోజున గోవుకు పచ్చగడ్డిని కానీ లేదా ఏదైనా ఆహారాన్ని తినిపించండి. సకల దేవతలు ఆశీర్వాదాలు, పితృదేవతలు సంపూర్ణ అనుగ్రహం మీ ఇంటిపై ఉంటాయి. అమావాస్య రోజున గోవుకు ఆహారం తినిపిస్తే కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వరిస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం చెయ్యరాదు. ఇలా చేస్తే మాత్రం జీవితాంతం పేదరికం ఏర్పడుతుంది. ఎవరికైతే పెళ్లి కావట్లేదో, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయో ఈ చొల్లంగి అమావాస్య రోజున అరటి చెట్టుకు ప్రదక్షిణాలు చెయ్యండి. దంపతుల మధ్య కలహాలు తొలగిపోతాయి. అలాగే పెళ్లి కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. ఈ చొల్లంగి అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు పెట్టకూడదు. అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు ఉంటే దుష్టశక్తులు ఆవహిస్తుంది. కాబట్టి ఇంటి ముందు ముగ్గు పెట్టకూడదు. అలాగే అమావాస్య రోజున నలుపు రంగు వస్త్రాలను పొరపాటున కూడా ధరించకూడదు. ఈ చొల్లంగి అమావాస్య రోజున స్నానం చేసిన తర్వాత కుదిరితే తెల్లని వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. తెలుపు రంగు శుక్రగ్రహానికి ప్రీతికరమైనది. శుక్రుడి అనుగ్రహం ఉంటే విపరీతమైన లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది. అలాగే ఈ చొల్లంగి అమావాస్య రోజున బియ్యం పిండిలో కొంచెం పంచదారను కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా వేయడం ద్వారా మీ పితృదేవతల ఆశీర్వాదాలు మీకు పొందవచ్చు. అమావాస్య రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే వంపరాయ దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య నాడు స్వయం పాకం దానం చేస్తే చాలా మంచిది. స్వయం పాకం అంటే ఒక రోజు ఇద్దరు మనుషులు వండుకొని తినడానికి సరిపడా నిత్య అవసర సరుకులను ఎవరికైనా బ్రాహ్మణులకు దానం చేయండి. అమావాస్య రోజున స్వయం పాకం దానం చేస్తే మీ ఇంటికి ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.